ప్రకృతిలో ఉన్నటువంటి ఆ 7 శక్తిధారలు మీ బ్రెయిన్లో సాఫ్ట్వేర్గా కిందకి దింపుకోగలుగుతారు. దింపుకున్నా సరిపోదు, దింపుకున్నాక ఏం చేయాలి? మళ్ళీ దాన్ని అందులో పెట్టుకోవాలి, దాన్ని మళ్ళీ అందులోకి ఏం చేస్తారు? లోడ్ చేయాలి. కానీ ముందు దింపుకోవాలి కదా, అర్థమైందా? కళ్ళు మూసుకోండి, హాయిగా రిలాక్స్డ్గా కూర్చోండి, చాలా రిలాక్స్డ్గా కూర్చోండి. నేను ఇప్పుడు ఎలా చెప్తున్నానో అలాగే చేసుకోండి, ఈజీ మీకు. కానీ దీనికి ప్రత్యామ్నాయ పద్ధతులు మీ అంతటి మీరు డెవలప్ చేసుకోవచ్చు, నాకేమీ అభ్యంతరం లేదు. కానీ నేను చెప్పినట్టు మీరు చేసుకుంటే స్టెప్ వైజ్గా ఈజీగా వెళ్ళిపోతారు. కళ్ళు మూసుకోండి, నడుము నిటారుగా ఉంచుకోండి. కొంచెం ఇది కూడా మీరు తర్వాత ప్రాక్టీస్ చేయాలి. నడుము నిటారుగా ఉంచుకోవడం చాలామందికి తెలియదు. కానీ ఇప్పుడు Yoga నిద్రలోకి వెళ్తున్నాం కనుక శరీరం ఎలా ఉన్నా పర్వాలేదు, కళ్ళు మాత్రం ఖచ్చితంగా మూసుకుని ఉండాలి. ఇంక ఇక్కడ నేను ఇస్తున్నటువంటి సూచనను యథాతథంగా పాటించండి. మీరు ముందుకు వెళ్ళొద్దు, వెనకాతలకి వెళ్ళొద్దు. ఈ Yoga నిద్ర వల్ల వచ్చేటటువంటి ముందు లాభాలు మీరు గుర్తుంచుకోండి. 40 రకాల రోగాల నుంచి మీకు ముక్తి లభిస్తుంది. Diabetes, cancer, BP, heart attacks, rheumatism, ఇంకా చాలా చాలా ఈనాడు వైద్యులు మందుల ద్వారా నయం చేయలేనటువంటి రోగాలన్నీ కూడా మీకు ముక్తి లభిస్తుంది కరెక్ట్గా చేస్తే. కానీ ఇది కష్టమైంది కాదు, సులభమైందే. కానీ ఆ సులభం అవటం వల్లే కష్టం అది చేయటం. అంచేత మొట్టమొదట మీరు మీ మనస్సుకు ఒక సజెషన్ ఇచ్చుకోండి. నేను Yoga నిద్ర అభ్యసిస్తున్నాను, నిద్రపోను. నేను యోగ నిద్రను అభ్యసిస్తున్నాను, నిద్రపోను. నేను యోగ నిద్రను అభ్యసిస్తున్నాను, నిద్రపోను. సీరియస్గా సజెషన్ ఇచ్చుకోండి.
మెకానికల్గా చేయకండి. చాలా శక్తివంతమైనటువంటి సాధన ఇది. నేను చెప్పాను కదా, ప్రకృతిని శాసించేటటువంటి 7 శక్తి ధారల్ని మీరు దీంతో దింపుకోవచ్చు. కొంచెం మైండ్ మూడ్ సెట్ చేసుకోండి. ప్రతిరోజు సాయంత్రం ఈ సాధన చేసుకోండి. 10 నిమిషాలు 15 నిమిషాలు చేసుకుంటే చాలు. కానీ నేను ఇవాళ చెప్పటంలో మీకు కొంచెం ఎక్కువ టైం పట్టొచ్చు. కానీ సూచనలు, మొట్టమొదట మీరు సూచనలు ఇచ్చుకోవాల్సింది ఏంటి అంటే, నేను యోగ నిద్రను అభ్యసిస్తున్నాను, నిద్రపోను. నేను యోగ నిద్రను అభ్యసిస్తున్నాను, నిద్రపోను. Continue it, continue the suggestion. ఇచ్చుకోండి ఆ సంకేతాలను, అది చాలా ఇంపార్టెంట్. ఉత్తినే కూర్చోవద్దు, ఉత్తినే కూర్చుంటే లాభం లేదు. మెల్లిగా మీ శరీరాన్ని కింద నుంచి పైకి చూసుకోండి. దీనినే నఖ శిఖ పర్యంతం అంటాం. మొత్తం మీ చేతనత్వాన్ని శరీరంలోకి లాక్కొచ్చేసుకోండి. బయట శబ్దాలు వినొద్దు, నా మాటలు తప్ప ఇంకేమీ వినొద్దు. ఆ కాన్సన్ట్రేషన్, ఓ సినిమా చూస్తున్నప్పుడు, ఒక నవల చదువుతున్నప్పుడు మీకు ఈ కాన్సన్ట్రేషన్ ఆటోమేటిక్గా వస్తుంది. ఆ మానసిక స్థితి. కాలి వేళ్ళని అబ్జర్వ్ చేసుకోండి, మెల్లిగా కదుపుకోండి కాలి వేళ్లను, కుడి కాలి వేళ్ళు, ఎడం కాలి వేళ్ళు. చెప్పిన సూచన చెప్పినట్టు చేయండి. కదుపుకోండి అంటే కదుపుకోండి. రిలాక్స్ అవ్వండి, రిలాక్స్. తొడలు, మోకాళ్ళు, మడమలు, రిలాక్స్. పూర్తిగా అవి విశ్రాంతి పొందుతున్నాయి. వింటం కాదు, you try it. మొదటి రోజు ఏమవుతుంది, మనకి విశ్రాంతి తీసుకోవడం మర్చిపోయాం మనం, నేర్చుకుందాం. రోజు చేసుకుంటూ ఉంటే ఓ 10-15 రోజుల్లో మీకు ఆ విశ్రాంతి అర్థమైపోతుంది. అనుకోగానే మీరు విశ్రాంతి స్థితిలోకి వెళ్ళిపోతారు. నడువు దగ్గర నుంచి కుడికాలు, ఎడమ కాలు పరిపూర్ణ విశ్రాంతి స్థితిలో ఉన్నాయి.
కుడి చేతి వేళ్ళు, ఎడమ చేతి వేళ్ళు కదుపుకోండి, రిలాక్స్ అవ్వండి. మొత్తం ఆ ఫీలింగ్, ఆ విశ్రాంతి, అశాంత స్థితి, ఆ రిలాక్స్డ్ ఫీలింగ్. భుజములు, మోచేతులు, మణి కట్టు మొత్తం రిలాక్స్ అవుతుంది. హాయిగా రిలాక్స్డ్గా కాళ్ళు చేతులు రిలాక్స్ అయిపోయి చెస్ట్ పై భాగము, కడుపు, intestines, liver, pancreas, spleen completely relax. ఆ రిలాక్సేషన్ కావాలి. పడుకున్నప్పుడు ఇంకా బాగా వస్తుంది, కానీ కూర్చున్నా తెచ్చుకోవచ్చు. ఇంకా శిరస్సులో ఏ ఆలోచన లేకుండా రిలాక్స్ అయిపోండి. ఆలోచనలు వద్దు, ఏమీ వద్దు. ఇక చెవుల ద్వారా మీరు ఎంత దూరంగా ఉన్న శబ్దాన్ని వినగలుగుతారో అంత దూరంగా ఉన్న శబ్దాన్ని వినండి. ఫ్యాన్ చప్పుడు, లేకపోతే బయట కారు చప్పుడు, ఏదో ఒకదాన్ని పట్టుకోండి. అలా దూరంగా ఉండాలి ఆ శబ్దం. దాని మీదే మీ దృష్టి ఉంచండి. దృష్టి కాదు, ధ్యానం ఉంచండి. ఈ మండపంలోనే కాదు, బయటకి శబ్దాలు ఏవైనా వినగలగటానికి ట్రై చేయండి. వినిపించకపోతే గాబరా పడకండి. వినటానికి ప్రయత్నించటం ఇంపార్టెంట్ తప్ప వినిపించటం ఇంపార్టెంట్ కాదు. ఏదైనా శబ్దం ఉంటే కదా వినిపించటానికి. రకరకాల శబ్దాలు చెవిలో పడుతూ ఉంటాయి.
ఏకాగ్రత అంతా కూడా వినికిడి మీదే, ఎక్కడో దూరంగా ఉన్న శబ్ద తరంగాలు. ప్రయత్నించండి, వినిపించినా వినిపించకపోయినా పర్వాలేదు, కానీ మీరు ఇక్కడ ఉండకూడదు. ఎక్కడో దూరంగా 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 ఎక్కడి నుంచో వస్తున్న శబ్దాలు వినడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ వినికిడి చాలా ముఖ్యం. డౌన్లోడ్ ఇదే. మెల్లిగా శరీరం నుంచి బయటికి రావటానికి ట్రై చేయండి. మీరు ఆకాశంలో ఎక్కడో ఉండి మీ శరీరాన్ని మీరే చూసుకుంటున్నారు. స్పష్టంగా చూసుకోగలగాలి. మీరు బయటకు వచ్చి ఊహించండి అంతే. ఒక 3 అడుగులు మీ ముందు ప్రదేశంలో, మీ ముందు 3 అడుగుల దూరంలో మీరే నుంచుని ఉన్నారు. మీరు మాత్రము ఈ కూర్చుని ఉన్న శరీరాన్ని చూస్తున్నారు, మీరు నుంచుని ఉన్నారు. విజువలైజేషన్ చాలా ముఖ్యం. కనిపించకపోయినా ఏం వరి కావద్దు మీరు. భావన చాలా ముఖ్యం. ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు, పడుకుని చేస్తున్నప్పుడు మీ శరీరంలోంచి బయటకు వచ్చి పడుకున్న శరీరం పక్కన నుంచుని కుడివైపు నుంచి చూస్తున్నారు అని భావించుకోవాలి. కూర్చొని ఉంటే మీ ఎదురుకుండా మొత్తం మీ శరీరాన్ని చూసుకోండి, మీ బట్టల్ని చూసుకోండి, మీ కాలర్ని చూసుకోండి, మీ కళ్ళని చూసుకోండి, మిమ్మల్ని మీరు చూసుకోవాలి, మీ శరీరాన్ని మీరు చూసుకోవాలి. బయట నుంచి చూస్తున్నారు, లోపల నుంచి కాదు. మీలో ప్రతి ఒక్కరి యొక్క అసలైనటువంటి ఆ ప్రాణమయ శరీరం బయటికి వచ్చింది. ఈ స్థూల శరీరం కూర్చుని ఉన్నది. చేతులు ఎలా ఉన్నాయో చూసుకోండి. మీ శరీరాన్ని మీరు బయట నుంచి చూడండి. ఈ ఎక్స్పెరిమెంట్లో చాలా ముఖ్యమైనది బయట నుంచి చూడటం. ఇక మీరు నుంచుని ఉన్నటువంటి మీ ప్రాణమయ శరీరము, సూక్ష్మ శరీరము, ఆజ్ఞాచక్రము నుంచి మీ శరీరంలో ఏ అవయవానికి ఎక్కువ శక్తి కావాలో, ఏ అవయవము బాధతో ఉన్నదో ఆ అవయవానికి శక్తి ఇవ్వండి. తెల్లని ప్రకాశ కిరణాలు మీ మీ శారీరక బాధల్ని పట్టి అక్కడక్కడికి మీరు చూడగలగాలి కంటితో. ఆ తెల్లని 3 అడుగుల దూరములో నుంచుని ఉన్నటువంటి నా సూక్ష్మ శరీరము, నా శరీరములో శిరస్సు నుంచి కాలి వరకు తెల్లని కాంతిని ప్రసరింపజేస్తుంది. నా శరీరము కాంతివంతం అవుతుంది. You should become light. మీరు జ్యోతి స్వరూపులుగా అవ్వాలి. మీ శరీరము కూర్చుని Yoganidra చేస్తున్నటువంటి ఈ శరీరము కాంతివంతమైంది. ప్రతి అణువున, ప్రతి కణంలో, శిరస్సు నుంచి కింది భాగము వరకు మొత్తము కాంతివంతమైంది. భావన చాలా ముఖ్యం, ఆ కాంతివంతమైనది అన్నది. అంటే మొత్తము ఆధ్యాత్మికత కాంతి మీద ఆధారపడి ఉంది. సూర్యుడు నిరంతరము ఆ కాంతిని ప్రసరింపజేస్తాడు. మీరు ఒక సూర్యుడిలాగా మారుతున్నారు. చల్లటి కిరణాలు, వేడి కిరణాలు కాదు, చల్లటి శాంతివంతమైనటువంటి చంద్రుడు లాంటి ఆహ్లాదకరమైనటువంటి వెన్నెల నా శరీరం నుంచి బయటకు వస్తుంది. Visualize it. ఇది చేసుకుంటూ మీలో ఎవరికైనా, మీ స్నేహితుడికి కానీ బంధువర్గంలో కానీ ఏదైనా శారీరకమైనటువంటి బాధలుంటే ఈ చల్లని ధవళ కాంతిని వాళ్ళ వైపు ప్రసరింపజేయండి. ఊహించుకోండి వాళ్ళని, వాళ్ళ ఇంట్లో ఈ టైం ఇప్పుడు వాళ్ళు ఎక్కడుంటారు, ఏం చేస్తారో మీకు ఐడియా ఉంది. వీలవుతే మీరు ఇచ్చేస్తున్నప్పుడు వాళ్ళని కూడా కూర్చోమంటే వాళ్ళ ఇంట్లో సాధనలో ఈ యోగ సాధన చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. మీ శరీరం నుంచి ఈ తెల్లని వెన్నెల లాంటి చల్లని ధవళ కాంతి ప్రపంచం అంతా విస్తరిస్తూ మీ కూర్చుని ఉన్నటువంటి మీ ఆజ్ఞాచక్రము నుంచి మీరు ఎవరి బాధ నివారణ చేయదలుచుకున్నారో వారి వైపుకి వెళుతోంది. ఊహించగలగాలి మీరు ఆ కాంతిని, ఆ కిరణాలని. విజువలైజేషన్ అంతకంటే ఇంకేం లేదు. మొత్తము ఆధ్యాత్మికత దర్శనము చేయుటే. అందుకే దాన్ని దర్శనము అంటాం. దర్శనము అంటే విజువలైజేషన్ అన్నమాట.
ఎవరికైనా ఏదైనా బాధ ఉంటే కుటుంబంలో కానీ, స్నేహితుల్లో కానీ, మిత్రుల్లో కానీ ఎవరో ఒకళ్ళనే సెలెక్ట్ చేసుకోండి, అందరినీ సెలెక్ట్ చేసుకోకండి. అప్పుడు మీకే తెలుస్తుంది మీరు చేసిన ప్రయత్నం ఎంత సఫలమైందో, ఎంత తేలికో ఇది. అంటే ఇప్పుడున్న మీ పరిస్థితి ఏంటి? ఎదురుకుండా మీ సూక్ష్మ శరీరం ఉంది. ఆ సూక్ష్మ శరీరం యొక్క ఆజ్ఞాచక్రం నుంచి మీ యొక్క ఆజ్ఞాచక్రంలోకి తెల్లని కాంతి ప్రసరిస్తోంది. ఆ కాంతి శరీరం అంతటా వ్యాపిస్తోంది. శరీరమంతమా జ్యోతిర్మయం అవుతోంది. గురుదేవులు దీనినే అఖండ జ్యోతి అనేవారు. అంటే ఏంటి? బ్రేక్ లేనటువంటి జ్యోతి, నిరంతరము వెలిగేటటువంటి జ్యోతి. మీ ఎదురుకుండా ఉన్నటువంటి సూక్ష్మ శరీరం యొక్క ఆజ్ఞాచక్రము నుంచి అది నుంచుని ఉన్నటువంటి సూక్ష్మ శరీరము, ఆ ఆజ్ఞాచక్రంలోంచి కూర్చున్న మీ యొక్క ఆజ్ఞాచక్రంలోకి ఆ కాంతి వెళ్తోంది. మొత్తము మీరు ఆ నాడీ మండల వ్యవస్థ ఊహించుకోండి. నాడీ మండలం అంటే రక్త ప్రసరణ కాదు, నరాలు కాదు, వీటి వెనకాతల సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి నాడీ మండల వ్యవస్థ. కుండలిని శక్తి ధారలు అందులోంచి ప్రవహిస్తాయి. దాన్ని విజువలైజ్ చేసుకోండి. మొత్తము శరీరము కాంతివంతమైంది. ఈ కాంతివంతమైనటువంటి ఈ శరీరం నుంచి మీ చుట్టుపక్కలంతా కాంతివంతం అవుతుంది. ఈ సాధన చేసినటువంటి వాళ్ళు ఒక నెల రోజుల పాటు దీన్ని చేస్తే మీ కుటుంబంలో ఎంత మార్పు వస్తుందో ఆలోచించుకోండి. ఎంత శాంతి వస్తుందో, ఎంత ఆనందం వస్తుందో. ఆ శాంతి ఆటోమేటిక్గా వస్తుంది. ఇప్పుడు కూడా మీరు దాన్ని గమనించటం లేదు, ఇప్పుడు గమనిస్తున్నారు. ఆ తర్వాత మీ యొక్క కూర్చుని ఉన్నటువంటి ఆజ్ఞాచక్రంలోంచి ఒక తెల్లని కాంతిధార మీరు ఎవరికి సహాయం చేయదలుచుకున్నారో వారి వైపుకి వెళ్తుంది. వారిని పూర్తిగా తెల్లని కాంతిలో ముంచేస్తుంది అని భావించుకుంటూ ఒక నిమిషం అలా ఉండండి. మెల్లిగా మీ సూక్ష్మ శరీరాన్ని మీ శరీరంలోకి లాగేసుకోండి. మీరేం చేయక్కర్లే, వచ్చేస్తుంది అంటే వచ్చేస్తుంది అది.
మీ దృష్టిని సూక్ష్మ శరీరం మీ శరీరంలోకి వచ్చేసింది. మీరు మాత్రము తెల్లగా జ్యోతిర్మయంగానే ఉన్నారు. మెల్లిగా మీ శరీరం, మీ దృష్టిని మనస్సులోని ఆజ్ఞాచక్రం నుంచి హృదయ చక్రంలోకి తీసుకురండి. అంటే హృదయం మీద, అనాహత చక్రం మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఓ ప్రయత్నంలాగా చేయకండి. అలా కన్ను అలా మామూలుగా బయట నుంచి పైనుంచి కిందకి ఎలా చూస్తామో అలాగే మీ లోపల ఆజ్ఞాచక్రము నుంచి అనాహత చక్రము. మెల్లిగా మూలాధారానికి వచ్చేయండి. మీ శరీరం అంతా జ్యోతిర్మయంగా ఉంది, మీ వెన్నుపూస జ్యోతిర్మయంగా ఉంది, మీ మస్తిష్కం జ్యోతిర్మయంగా ఉంది. ఆ భావనతో ఉంటూ మెల్లిగా కళ్ళు తెరవండి. కానీ ఆ జ్యోతిర్మయ ఊహ ఆపుకోకండి. కళ్ళు తెరవండి, కానీ ఆ జ్యోతి, మీ శరీరము జ్యోతివంతమైంది అనే భావన కంటిన్యూ చేసుకోండి. మెల్లిగా కళ్ళు తెరవండి. మీ శరీరము ఇప్పుడు జ్యోతిర్వంతముగా ఉన్నది, రిలాక్స్డ్గా ఉన్నది. ఇది ఒక ఎక్సర్సైజ్ లాగా చేయకండి, చాలా సహజ ప్రక్రియలాగా. స్ట్రెయిన్ ఉండకూడదు మీకు ఇదంతా చేస్తున్నప్పుడు. న్యాచురల్ నిద్ర అంతా అందుకు, కానీ నిద్రపోకూడదు. ఈ ప్రయత్నం అంతా జరగాలి. ఇది ప్రతిరోజు సాయంత్రం మీరు చేసుకోవాలి. బెస్ట్ ఏంటి అంటే సూర్యాస్తమయం వేళ. కానీ ఆ టైం అప్పుడు మీరు ఇళ్లల్లో ఉండరు, రోడ్ల మీద ఉంటారు. ఆఫీస్ నుంచి ఇంటికి రావటం ఏదో చేస్తూ. అంచేత ఇంటికి వచ్చాక whatever time it is, 7, 8, whatever it is, స్నానం చేసి ఈ యోగ నిద్ర చేసుకున్నాక తినాల్సింది తినండి. ఖాళీ కడుపు మీద చేయాలి.